ఈ శ్రమ కార్డుల పంపిణీ కేంద్ర మంత్రివర్యులు డాక్టర్ చంద్రశేఖర్ గారు, మాన్యులు మాజీ
సార్ ఒకసారి ఇటు చూడండి.
ఈ కార్యక్రమం తదనంతరం వెంకటేశ్వర గ్రౌండ్లోని మీటింగ్ ఏర్పాటు.
గౌరవనీయులు మరియు సత్తెనపల్లి పురపాలక సంఘ కమిషనర్ శ్రీ నంబూరు ఆనంద్ కుమార్ గారిని సాదరంగా ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాము.
శ్రీ నంబూరు ఆనంద్ కుమార్ గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. గౌరవనీయులు సత్తెనపల్లి రెవెన్యూ డివిజన్ అధికారి అయిన శ్రీ జీవి రమణకాంత్ రెడ్డి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
మన గౌరవ మంత్రివర్యులు గారి చొరవతో నర్సరావుపేట పోస్టల్ డివిజన్ లో ఉన్న సత్తెనపల్లి ప్రధాన తపాలా కార్యాలయ భవనాన్ని 2,89,00,000 వ్యయముతో నిర్మించబోతున్నారు. ఇది దేశ ప్రగతికి నాంది పలుకుతోంది.
ఈ కార్యక్రమాన్ని ఘనంగా జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించవలసిందిగా మన ముఖ్య అతిథి గౌరవనీయులు కేంద్ర మంత్రివర్యులు అయిన డాక్టర్
Request BJP convener Shankarrao garu to come on the dais.
BJP convener Shankarrao గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
తెలుసు వాళ్ళ సంగతి. జాగ్రత్త.
Today we are very delighted to have Dr. Pemmasani Chandrasekhar sir, Honorable Minister for State for Communication and Rural Development with us. We are all very familiar with sir. Ever since sir has taken over as the Minister for State, very palpable activities have come to Andhra Pradesh.
About a month back, we had a foundation stone laying of 3 post offices. Today we are here in Sattenapalli laying the foundation stone. And the Honorable Minister, I shouldn't say, is little impatient that things should move even faster. And I am sure that many projects will come to the circle. I don't want to give the details of that. It is for all of you to see in next 1 or 2 years. There is going to be a massive development on the postal front is what I can assure all the citizens of this circle, Andhra Pradesh. So on this occasion, I take this opportunity on the behalf of Andhra Pradesh Postal Circle to welcome you, sir. I also welcome the Honorable Member of Legislative Assembly, Lakshmi Narayana sir, to this event. Thank you very much, sir, for and Kola Kalyani madam also to this event. So above all, I welcome all the citizens of this city of the town and also the postal staff and all members of press and electronic media who gathered here. Thank you very much.
Thank you so much sir. గౌరవనీయులైన జయప్రకాష్ నారాయణ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నాము. గౌరవనీయులు జీవి రమణకాంత్ రెడ్డి గారు, ఆర్డీఓ సత్తెనపల్లి గారిని వేదిక మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము. జయప్రకాష్ నారాయణ గారిని ఫ్లవర్ పాట్ తోటి welcome చేయాల్సిందిగా.
ఇవ్వాల్సిందిగా.
మరి పెమ్మసాని చంద్రశేఖర్ గారు తాను గుంటూరు పార్లమెంటు సభ్యుడిగా పోటీ చేసి గెలవడం, దాని తర్వాత ఆయన మోడీ గారి ప్రభుత్వంలో కేంద్ర మంత్రివర్యులుగా జాయిన్ అయినప్పటి నుంచి కూడా మనం చూస్తూనే ఉన్నాం. అనేక అభివృద్ధి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ ప్రతి డిపార్ట్మెంట్ని రివ్యూ చేసి ఉమ్మడి గుంటూరు జిల్లా అభివృద్ధికి ఏమేం చేయాలో కేంద్ర ప్రభుత్వం నుండి రైల్వేస్ కానీ పోస్టల్స్ కానీ అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో మరి పార్టిసిపేట్ చేయటం, అలాగే మన పార్లమెంటు సభ్యులు లావు కృష్ణదేవరాయలు గారు మరి ఊళ్ళో లేకపోవటం వల్ల ఈరోజు రాలేకపోయినారు. మరి వారి సహకారంతో మనం పేరేచర్ల కొండమోడు రోడ్డు కానీ, అలాగే సత్తెనపల్లి మాదిపాటి రోడ్లో ఉన్నటువంటి రైల్వే బ్రిడ్జి అనేక సంవత్సరాలుగా మరి ప్రజలు ఇబ్బంది పడుతున్నటువంటిది, అది కూడా త్వరలో నేను అనుకోవటం వచ్చే నెలలో వర్క్స్ మొదలు పెడతారని చెప్పేసి నేను అనుకుంటున్నాను. ఈ రకంగా ఎన్డీఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా మనం అమరావతి కానీ, పోలవరం కానీ, గోదావరి పెన్న అనుసంధానం కానీ, ఈ రకంగా అనేక రకాలైనటువంటి అభివృద్ధి కార్యక్రమాలు మనం చేసుకుంటా ఉన్నాం. మరి ఇప్పటికే చాలా కాలాతీతమైంది. మరి పెద్దలు మంత్రివర్యులు పెమ్మసాని చంద్రశేఖర్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను.
పోస్టల్ డిపార్ట్మెంట్ తీసుకుంటే ఒక పోస్ట్ కార్డు నుంచి పేమెంట్స్ బ్యాంక్ దాకా, స్టాంప్స్ నుంచి సేవింగ్స్ అకౌంట్స్ దాకా, లెటర్స్ నుంచి రూరల్ లైవ్లీహుడ్స్ దాకా అనేకమైనటువంటి మార్పులని చూస్తూ కూడా ముందుకు తీసుకువెళ్తున్నటువంటి పోస్టల్ ఉద్యోగులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ఈ రోజున ప్రతి గ్రామంలో కూడా సెంట్రల్ గవర్నమెంట్కు సంబంధించినటువంటి పథకాలు ఏమైనా ఉన్నాయంటే అది కేవలం ప్రతి అట్టడుగు ఉన్నటువంటి నిరక్షరాస్యత ఉన్న వాళ్ళందరికీ కూడా ఈ పోస్టల్ డిపార్ట్మెంట్ ద్వారా మాత్రమే ఆ పథకాలన్నీ చేరుతా ఉన్నాయి, డైరెక్ట్ బెనిఫిట్ ట్రాన్స్ఫర్ ద్వారా. అదేవిధంగా ప్రజలకు కావాల్సినటువంటి ఒక లైఫ్ ఇన్సూరెన్స్ కానీ, ఒక సేవింగ్స్ అకౌంట్స్ కానీ, ఇప్పుడు కొత్తగా ఒక ఎక్స్పోర్ట్ ఫెసిలిటీ డాక్ నిర్యాత్ కేంద్రాస్ ఎక్స్పోర్ట్ సెంటర్స్ తయారు చేయడం కానీ, ఇలా అన్ని విషయాల్లో మనం చాలా ముందుకు వచ్చాం. అయితే ఓవరాల్గా ఎప్పుడు మనం ఒకసారి చూడాలి, పోస్టల్ డిపార్ట్మెంట్లో దాదాపు కొన్ని లక్షల మంది ఉద్యోగులు ఉన్నారు. మీకు కొన్ని ఆలోచనలు ఉన్నాయి. యూనియన్స్ వాళ్ళు ఎప్పుడు వచ్చి నా దగ్గర చెప్తా ఉంటారు, అవన్నీ వింటూ ఉంటాం. ఓవరాల్గా నేను ఈరోజు చెప్పదలుచుకుంది ఏంటంటే, గవర్నమెంట్ పోస్టల్ డిపార్ట్మెంట్ని ఇంకా బలోపేతం చేయాలని చూస్తూ ఉంది. ఏ విధంగా బలోపేతం చేయాలంటే, ఇప్పుడు నేను కానీ సింధియా గారు కానీ పోస్టల్ డిపార్ట్మెంట్స్ గత అంటే వచ్చే 50-100 సంవత్సరాల్లో ఒక బలమైన డిపార్ట్మెంట్గా ఉండాలి. ఎందుకంటే మీరు గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ చూస్తూ ఉంటే హిస్టారికల్గా కొన్ని వందల సంవత్సరాలు వెళ్తూ ఉంటాయి, కొన్ని బాగా ముందుకు వెళ్తాయి, కొన్ని మూసివేయబడతాయి. ఎయిర్ ఇండియా చూసుకుంటే ఎయిర్ ఇండియాని కంప్లీట్గా మూసేశారు.
అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడు కూడా పోస్టల్ డిపార్ట్మెంట్కు రాకూడదు. అంటే మాలాంటి వాళ్ళు 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు దానికి అది వచ్చినప్పుడు అలాంటి సిచ్యువేషన్ రాకుండా మిమ్మల్ని బలమైన పునాదుల ముందు నిలబెట్టడం అనేది మా బాధ్యత. ఆ విషయంలోనే ఈరోజు మనం వర్క్ చేస్తా ఉన్నాం. అదే కాకుండా చాలా మందికి తెలియదు కూడా అసలు మనకి ఎంత ఆదాయం వస్తుంది, ఎంత ఖర్చులు వస్తున్నాయి. ఈరోజు పోస్టల్ డిపార్ట్మెంట్ ఇన్ని మంచి సౌకర్యాలు చేస్తా ఉన్నా కూడా మనకు ఆదాయం 13,000 కోట్లు ఉంది. ఖర్చులు వచ్చేటప్పటికి 37-38 వేల కోట్ల రూపాయలు ఉన్నాయంటే మనం 25,000 కోట్ల రూపాయలు మైనస్లో ఉన్నాం. ఇందులో ఎక్కువ భాగం శాలరీస్ వీటన్నిటికీ వెళ్తా ఉన్నాయి. అంటే మనకు రకరకాలైనటువంటి డిపార్ట్మెంట్స్ ఉన్నాయి. పార్సల్ సర్వీసెస్ ఉన్నాయి, సేవింగ్స్ బ్యాంక్ ఉంది, పేమెంట్స్ బ్యాంక్ ఉంది, ఇంకా వేరే కొన్ని కొన్ని ఉన్నాయి. వీటన్నిటిని ఏ విధంగా చేస్తే ఈ గ్యాప్ మనం సాధ్యమైనంత వరకు తగ్గించగలం అనేది ఆలోచించాలి. ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చినటువంటి డెలివరీ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో వాళ్ళు ర్యాపిడ్గా ఎక్స్పాండ్ అవుతా ఉన్నారు. మనకింతమంది ఇన్ని లక్షల మంది ఉండి కూడా మనం ఎందుకు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళలేకపోతా ఉన్నాం? పార్సిల్ అంటే పోస్ట్ ఆఫీస్ ఎందుకు కాకూడదు అనేది మనం ఆలోచించాలి. ఇప్పుడు IT 2.0 5,000 కోట్ల రూపాయలతో ఈరోజు సెంట్రల్ గవర్నమెంట్ మొట్టమొదటిసారిగా పోస్టల్ డిపార్ట్మెంట్ లో ఒక CTO, chief technology ఆఫీసర్ని, అదేవిధంగా వైస్ ప్రెసిడెంట్ని ఒక ప్రైవేట్ ఆర్గనైజేషన్లో ఏ విధంగా అయితే ఎక్స్పీరియన్స్ ఉండి పనిచేస్తారో అలాంటి నిష్ణాతులైనటువంటి వాళ్ళని ఫస్ట్ టైము ఈరోజు పోస్టల్ డిపార్ట్మెంట్లో రిక్రూట్ చేశాం. ఎందుకు చేశామంటే ఆ టెక్నాలజీ కరెక్ట్గా ఉంటే డెఫినెట్గా మీ అందరికీ కూడా చాలా ఈజీ అవుతుంది అని. సో ఆ విధంగా ఆ ప్రాంతంలో దానికి మార్పులు తీసుకొస్తా ఉన్నాం. పార్సల్ సర్వీసెస్ ఇంటికి వచ్చి ఈ రోజున అంతా కూడా ఈ కామర్స్ అయిపోయింది, అమెజాన్ ఇవన్నీ ఇంటికి వచ్చి పార్సల్ తీసుకొచ్చే సౌకర్యం ఉండాలి, డెలివరీ ఆన్ టైంలో ఉండాలి, అదేవిధంగా అకౌంటబిలిటీ ఉండే విధంగా ఉండాలి. ఇవి అటువంటి మార్పులన్నీ కూడా త్వరలో మీరు తీసుకొస్తా ఉన్నాం పార్సల్ డిపార్ట్మెంట్లో. సో పార్సల్ డిపార్ట్మెంట్లో చాలా స్కోప్ ఉంది మనం ముందుకు వెళ్ళటానికి. అదేవిధంగా సేవింగ్స్ అకౌంట్స్ తీసుకుంటే సేవింగ్స్ అనేది ప్రతి వాళ్ళకి కూడా చాలా ఇంపార్టెంట్. నాకు తెలియదు మీరు ఎంతమంది చూసారో కానీ ఈ మధ్య మా వైఫ్ ఒక వీడియో చేసి ఒక ప్రతి మనిషికి కావాల్సినటువంటివి ఒక యాక్సిడెంటల్ ఇన్సూరెన్స్, గబక్కన ఏదన్నా అయితే ఏంటి పరిస్థితి, పిల్లలు రేపు పెద్ద అయిన తర్వాత ఒక డాక్టరు, ఒక ఇంజనీరు, ఒక లాయరు, ఒక అకౌంటెంట్ కావాలంటే ఏ విధంగా మనం వచ్చే 20 సంవత్సరాలకు ప్లాన్ చేసుకోవాలనే విధంగా సేవింగ్స్ కానీ, గబక్కన ఇంటి పెద్ద కనుక చనిపోతే ఇంట్లో ఉన్న వాళ్ళు అనాథలు అవ్వకుండా రోడ్డు మీద పడకుండా వాళ్ళకు ఉండాల్సినటువంటి లైఫ్ ఇన్సూరెన్స్ కానీ, ఇవన్నీ కూడా పోస్టల్ డిపార్ట్మెంట్లో ఉన్నాయి. అయితే దీన్ని ఒక శాచురేషన్ మోడ్లో ప్రతి విలేజ్లోకి వెళ్ళి పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు ప్రతి ఇంటికి వెళ్ళి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రతి ఇంట్లో ఆ 3, 4 ఈ పథకాలు ప్రతి వాళ్ళకి ఉండే విధంగా చేస్తే ఒకటి, పోస్టల్ డిపార్ట్మెంట్కి మేలు జరుగుతుంది. రెండు, మీకు ఇన్సెంటివ్ వస్తుంది. మూడు, ఆ కుటుంబానికి జీవితంలో ఎవ్వరు చేయలేనటువంటి మేలు చేసిన వాళ్ళు మీరు అవుతారు. ఈ విధంగా చేసే విధంగా దాదాపుగా ఇప్పుడు ఒక లార్జ్ సర్వే నిర్వహించబోతా ఉన్నాం. 35 లక్షల కుటుంబాలకి ప్రతి ఇంటికి వెళ్ళి, ప్రతి గ్రామంలో 50 ఇళ్లకి వెళ్ళి అసలు వాళ్ళ అవసరాలు ఏంటి, వాళ్ళ పరిస్థితులు ఏంటి, వాళ్ళకి ఏమి మనం చేయగలం అనే దాని మీద ఒక మ్యాసివ్ సర్వే తీసుకోబోతా ఉన్నాం. ఆ సర్వే వచ్చిన రిజల్ట్స్ ను బట్టి ప్రతి పోస్టల్ ఉద్యోగి కూడా సేవింగ్స్ అకౌంట్స్ ని ప్రతి గ్రామంలో, అంటే మీరు సుకన్య సమృద్ధి యోజన తీసుకున్నారనుకోండి, ఆ రెండు అవి మహిళా సమ్మాన్ నిధి, ఇవి రెండు కూడా ఈ రోజు అత్యంత హైయెస్ట్ ఇంట్రెస్ట్ ఇచ్చేటువంటి స్కీమ్స్. 7.58% ఇంట్రెస్ట్ ఎక్కడ రావు మీకు బ్యాంక్ అకౌంట్ లో పిల్లలకి. ఇవన్నీ కూడా ప్రతి ఒక్కళ్ళకి చెప్పి చేయాల్సినటువంటి బాధ్యత మనకు ఒకటి ఉంది. అదేవిధంగా పేమెంట్స్ బ్యాంక్ తీసుకుంటే, పేమెంట్స్ బ్యాంక్ అంటే కేవలం డీబీటీ ద్వారా వచ్చే డబ్బులే కాదు, ప్రతి వ్యక్తికి రూరల్ ప్రాంతంలో ఉన్న వాళ్ళు ఎలక్ట్రిసిటీ బిల్లు, ఏ బిల్లులైనా కూడా దాని నుంచి పే చేసుకునేటట్టు ఉండాలి. మన డబ్బు ఒక దాని నుంచి ఇంకో దానికి ట్రాన్స్ఫర్ చేసుకునే విధంగా ఉండాలి. అక్కడి నుంచి అవసరమైతే మీరు మ్యూచువల్ ఫండ్స్ లో కానీ, ఎక్కడ ఇన్వెస్ట్మెంట్స్ లో కానీ రూరల్లో ఉన్న ప్రతి పేదవాడు కూడా ఇన్వెస్ట్ చేసుకునే అవకాశం కల్పించాలి. ఎందుకంటే ఈరోజు స్టాక్ మార్కెట్స్ ఇవన్నీ చూస్తా ఉంటే విపరీతంగా పెరిగిపోతా ఉన్నాయి, దేశ సంపద పెరిగిపోతా ఉంది. దేశ సంపదలో కేవలం కొంతమంది మాత్రమే పార్టిసిపేట్ చేయకూడదు. ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి నిరుపేదను కూడా ఎడ్యుకేట్ చేస్తే వాళ్ళు కూడా ఎంతో కొంత అందులో పెట్టుకుంటే వాళ్ళ జీవనం కూడా బాగుంటుంది అనే విధంగా పేమెంట్స్ బ్యాంకును కూడా త్వరలో మార్చబోతా ఉన్నాం, దాంట్లో అన్ని ఫీచర్స్ తీసుకొచ్చే విధంగా. ఈ విధంగా మీరు కూడా పోస్ట్ ఆఫీసెస్ అంటే నేను చాలా పోస్ట్ ఆఫీసులకు వెళ్ళా, జీడిఎస్లతో వాళ్ళతో మాట్లాడే, పబ్లిక్ తోటి ఒపీనియన్స్ తీసుకుంటా ఉన్నా. టైంకి మనం పోస్ట్ ఆఫీసులు ఓపెన్ చేయటం కానీ, అదేవిధంగా అసలు పోస్ట్ ఆఫీస్ ఎక్కడుందో కూడా తెలియజేయాలి. చాలా ప్లేసుల్లో చూస్తే గ్రామాల్లో పోస్ట్ ఆఫీసులు అక్కడక్కడ ఉన్నాయి. వీటన్నిటిని మనం పంచాయతీ ఆఫీసులు, పోస్ట్ ఆఫీసులను తీసుకువెళ్తే పంచాయతీ ఆఫీసులో మంచి బిల్డింగ్స్ ఉన్నాయి, పోస్ట్ ఆఫీస్ అందరికీ తెలుస్తుంది, సర్వీసెస్ కూడా ఒక వ్యక్తి పంచాయతీ ఆఫీస్కి వెళ్తే అక్కడ అన్ని కూడా సౌకర్యాలు వచ్చేటువంటి పరిస్థితి తీసుకురావాలి. దాన్ని కూడా ఒక మిషన్ మోడ్ మీద సర్కిల్లో అందరికి చెప్తా ఉన్నాం. ఒకటి వచ్చే 1-2 సంవత్సరాల్లో పోస్ట్ ఆఫీసులన్నీ పంచాయతీ ఆఫీసు ఉన్న ప్రతి ప్రాంతంలో పంచాయతీ ఆఫీసుల్లో పోస్ట్ ఆఫీసును మార్చాలి.
ఆ కార్యక్రమం కూడా మనందరం తీసుకోవాలి. అదేవిధంగా పార్సల్ సర్వీసెస్లో చాలా మంచి చేయొచ్చు మనం. ఈరోజు మీరు తీసుకుంటే ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అంటే ఒక వ్యక్తి ట్రైన్ అయినప్పుడు 15,000 రూపాయలతో వాళ్ళకి కావాల్సిన పనిముట్లు వాళ్ళకి ఇస్తారు, వాళ్ళకి స్కిల్ నేర్పించి. అవన్నీ కూడా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పోస్టల్ డిపార్ట్మెంట్ వాళ్ళు డెలివరీ చేస్తూ ఉన్నారు. ఇదే విధంగా ప్రతి సర్వీస్ మనం ఎందుకు చేయకూడదు? ఈరోజు ఎరువులు తీసుకుంటే కల్తీ, పెస్టిసైడ్స్ తీసుకుంటే కల్తీ, విత్తనాలు తీసుకుంటే కల్తీ. వీటన్నిటినీ మంచి కంపెనీలతోటి పోస్టల్ డిపార్ట్మెంట్ టైఅప్ అయి ప్రతి రైతుకి మనం ఎందుకు ఇవ్వకూడదని మీరు ఆలోచించాలి. ఈ విధంగా అన్నీ మేము అక్కడ కూర్చొని అన్ని ప్లాన్ చేస్తా ఉన్నాం ఒకటి ఒకటి. అదేవిధంగా పోస్టల్ డిపార్ట్మెంట్లో జరిగే చిన్న చిన్న తప్పులు కూడా అన్నీ మాకు తెలుసు. దయచేసి తెలియదని ఎవరు అనుకోవద్దు. ఒకళ్ళు ఒక్కొక్కసారి రెవెన్యూ టార్గెట్స్ ఇచ్చినప్పుడు చిన్న చిన్నగా స్ప్లిట్ చేయటం, పుస్తకాలన్నీ అంటే మీరు స్ప్లిట్ చేస్తే మీ టార్గెట్ మీరు రీచ్ అవుతుంది అనుకుంటున్నారు, కానీ దానివల్ల పేపర్ వేస్ట్ అవుతుంది, చెట్లు నరకాలి. ఇలాంటివన్నీ కూడా తెలియక కాదు. అయితే మనందరం మీ అందరికీ ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది, దేనికైనా సరే మీకు కానీ నాకు కానీ అందరికీ ఒక నమ్మకం ఉండాలి. మీ కుటుంబాల్ని మన కుటుంబాల్ని ఎవరైతే పోషిస్తున్నారో అది మీకు పోస్ట్ ఆఫీస్ అవ్వచ్చు, నాకు ఇంకొక ఉద్యోగం ఇచ్చిన కంపెనీ అవ్వచ్చు, లేకపోతే నేను పనిచేసే తెలుగుదేశం పార్టీ కావచ్చు. ప్రతి ఒక్కళ్ళు కూడా వారి జీవనాధారానికి ఇచ్చేదానికి ఒక నిబద్ధతతో పనిచేయాల్సిన అవసరం ఉంది. ఇది ఒకళ్ళు చెప్తే చేసేటువంటి పని కాదు, మనలో మనకి రావాలి. అరే మన కుటుంబాన్ని నష్టాల్లో ఉన్నా కూడా ఇన్ని వేల రూపాయలు పోస్ట్ ఆఫీస్ మనకు పే చేస్తా ఉందంటే ఇది ప్రజలు కట్టినటువంటి ట్యాక్స్ డబ్బులు. ఆ డబ్బులకి మనకి ఇన్సైడ్ ఒక కృతజ్ఞతా భావం వచ్చి మీరు అందరూ పనిచేయాలి. ఈ పని చేయడం కోసం కూడా ఇప్పటి వరకు ఇందులో కష్టపడి పనిచేసే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు. ఒక 10-15% అద్భుతంగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. ఒక్కొక్కరు 50,000 60,000 ఇన్సెంటివ్ తీసుకొస్తా ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఈ రోజున గుర్తుపెట్టుకోవాలి, ప్రభుత్వం గుర్తుపెట్టుకో. అందుకని మొట్టమొదటిసారిగా అన్ని రివ్యూ చేసి టాప్ 5% ఎవరైతే జీడిఎస్ వ్యక్తులు అద్భుతంగా పనిచేస్తారో 4 రీజన్లుగా ఈస్ట్, వెస్ట్, నార్త్, సౌత్ గా డివైడ్ చేసి ప్రతి 3 నెలలకి ఒక పండగ లాంటి వాతావరణం క్రియేట్ చేసి వాళ్ళందరినీ సెలబ్రేట్ చేయబోతా ఉన్నాం. ఈ కార్యక్రమం కూడా మీకు త్వరలో జరగబోతా ఉంది. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే మంచిని ప్రోత్సహించాలి, మంచి వాళ్ళకు గుర్తింపు రావాలి. అదేవిధంగా చిన్న చిన్న తప్పులు ఎక్కడైతే ఉన్నాయో అవన్నీ కూడా సరిదిద్దాల్సిన అవసరం ఉంది.
కంటిన్యూస్ గా రివ్యూ చేస్తా ఉన్నాం. నేను వచ్చి 8-9 నెలలైంది. నాకు వ్యవస్థలన్నీ అర్థమయ్యి రాజకీయాలు తెలుసుకొని అన్ని తెలిసేటప్పటికి 4-3 నెలలు టైం పట్టింది. ఇప్పుడు స్పష్టమైన అవగాహన వస్తుంది. దయచేసి మీరందరూ కూడా సహకరించండి. మీరందరూ సహకరిస్తే మీ డిపార్ట్మెంట్ ఒక అద్భుతమైన డిపార్ట్మెంట్ గా తీర్చిదిద్దటంలో నేను, సింధియా గారు పాత్ర పోషిస్తామని, మీకు ఎప్పుడు ఫ్యూచర్ లో కూడా మీ బాధలు వింటాం, మిమ్మల్ని ఇంకా కూడా ముందుకు తీసుకువెళ్లే విధంగా మేము వర్క్ చేస్తామని తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమానికి విచ్చేసిన మీ అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాను. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ సర్కిల్ వాళ్ళు ఉన్నారు కాబట్టి మీరందరూ, నేను ఎక్కడికి పోయినా చిన్న తప్పు చేయకుండా తెలుగు వాడు తలెత్తుకునే విధంగా పనిచేస్తా. అమెరికాలో అయినా, ఢిల్లీలో అయినా, ఇంకెక్కడైనా కూడా ఎవరు చూసినా ఎవరు చూడకపోయినా, అదే విధంగా ఆంధ్రప్రదేశ్ పోస్టల్ ఉద్యోగులందరూ కూడా భారతదేశంలో తలెత్తుకునే విధంగా మీరు పనిచేస్తారని ఆశిస్తూ అందరికీ సెలవు తీసుకుంటున్నాను, కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you, thank you.
Thank you so much sir.
Doctor Pemmasani Chandrasekhar గారు memento and a shawl.
Shri Mureddy Sridharamurthy గారు, పోస్ట్ మాస్టర్ జనరల్ విజయవాడ గౌరవనీయులు ఆంధ్రప్రదేశ్ శాసనసభ సభ్యులైన శ్రీ కన్నా లక్ష్మీనారాయణ గారిని మొమెంటో మరియు షాల్తో సత్కరిస్తారు. శ్రీ కె సంతోష్ నేత గారిని గాదె వెంకటేశ్వరరావు గారికి షాల్ అండ్ మొమెంటోతో సత్కరించవలసిందిగా కోరుచున్నాము. శ్రీ కె సంతోష్ నేత గారిని శంకర్రావు గారిని షాల్ అండ్ మొమెంటోతో సత్కరించవలసిందిగా కోరుచున్నాము.